తులారాశి వారికి 22, 23 తేదీల్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి డబ్బు విపరీతంగా రాబోతుంది. అలానే కాకుండా మీ కష్టాలన్నీ కూడా పోయి మీరు కుబేరులాగా మారుతారు. కాబట్టి ఏంటంటేనండి తులారాశి వారు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే తులారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే తులారాశి వారికి అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. అలానే కాకుండా వీరు అంటే చాలా వరకు కూడా అండి కష్టాల కూబిలో నుంచి బయటికి రాబోతున్నారు. కష్టాలను ఏంటంటే కనుక కొంచెం అంటే దూరం పెట్టే అవకాశం అయితే ఉంటుంది. భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఏంటంటే వీరికి ఇక కష్టాలు తీరబోతున్నాయి. చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. ఈ 2 రోజులు కూడా అద్భుతం అనేది జరగబోతుంది. అద్భుత ద్వారాలు అనేవి తెచ్చుకోబోతున్నాయి అనమాట. మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారు. ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీకు ముఖ్యంగా చెప్పాలంటే సిద్ధిస్తుంది. అలానే కాకుండా ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా పూర్తిగా తొలగిపోతుందండి. విపరీతంగా ధన సమస్యలతో బాధపడడం, ఇబ్బంది పడిపోవటం, డబ్బు చేతికి అందకపోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక అవసరాలకు డబ్బు సరిపోక ఇలా మీరు చాలా బాధలు పడ్డారు కదా, అవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. ఈ తులారాశి వారు నిజానికి చెప్పాలంటే చాలా మంచి వ్యక్తులండి. చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. హెల్పింగ్ నేచర్ వ్యక్తులు. అలానే కాకుండా తులారాశి వారి గుణగణాలు మనం చూసుకున్నట్టయితే అందరినీ కూడా ఏంటంటే కనుక దగ్గరికి చేర్చుకుంటారు. ఎవరిని కూడా ఏంటంటే కనుక ఇలా ద్వేషించటం, నిందించటం, అలానే కాకుండా ఒకరిపై అబద్ధాలు చెప్పటం, నిందలు వేయటం ఇలాంటివి అయితే తులారాశి వారికి రావు. అందరికీ కూడా హెల్ప్ చేయాలి, అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలి, అలానే కాకుండా అందరినీ ఎంకరేజ్ చేయాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారు. వీరి దగ్గర లేకపోయినా వీరేంటంటే కనుక ఎంతో కొంత సహాయం అనేది చేస్తూనే ఉంటారండి. ఎవరైనా ఏంటంటే కనుక బాధలో ఉన్నారంటే వాళ్ళని ఖచ్చితంగా వీరి సాయశక్తులు ఏంటంటే కనుక వారిని ఆదుకుంటూ ఉంటారని మనందరికీ తెలిసిన విషయమే. తులారాశి వారు ఏంటంటే మెత్తటి మనసుని కలిగిన వ్యక్తులండి. ప్రతి చిన్న విషయానికి కన్నీళ్లు పెడతారు. అలానే కాకుండా తులారాశి వాళ్ళు చాలా వరకు కూడా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. చీకొట్టిన వ్యక్తులను కూడా ఏంటంటే కనుక హెల్ప్ చేసే తత్వం వీళ్ళలో ఉంటుంది. అలానే ఏంటంటే కనుక వీరిని నిందించిన వారు, వీరిని అంటే చాలా వరకు కూడా చిత్రహింసలు పెట్టిన వారు, వీరిని ఏంటంటే కనుక అంటే వెన్నుపోటు పొడిచిన వారిని కూడా క్షమించే గుణం ఈ యొక్క తులారాశి వారికి ఉంటుందన్నమాట. చిన్న వయసులోనే బరువు బాధ్యతలన్నీ కూడా వీరి మీదే వేసుకుని కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటారు, పోషిస్తూ ఉంటారు. కుటుంబానికి ఏంటంటే కనుక ఒక తోడు నీడలాగా ఉంటూ ఉంటారు. అమ్మనాన్న పట్ల ఏంటంటే మంచి గౌరవాన్ని కలిగి ఉంటారు. అలానే కాకుండా సంఘంలో కూడా వీరికి మంచి పేరుంటుంది, మర్యాదలు, గౌరవం ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. వీరి పరిచయాలు ఏంటంటే కనుక వీరిని ఒక స్థితిగతికి తీసుకెళ్తాయి. అంటే ఉన్నత స్థితికి తీసుకువెళ్ళటానికి వీరి పరిచయాలు కొంచెం ఏంటంటేనండి తోడ్పడతాయి అని చెప్పొచ్చు. వీరితో స్నేహం చేసిన వారు కావచ్చు, వీరితో పరిచయాలు పెంచుకున్న వారు ఏంటంటే కనుక వీరిని వదిలి ఉండరనమాట. ఎందుకంటే వీరు మాట్లాడే విధానం కావచ్చు, తీరు కావచ్చు బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక వీరి మాట తీరు కావచ్చు, వీరు ఉండే విధానం కావచ్చు, ఆలోచించే ఆలోచన ఇవన్నీ కూడా ఏంటంటే చాలా వరకు కూడా అండి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఎలా అంటే కనుక ఇప్పుడు మనం బ్రతికాం కదా చాలే అన్నట్టుగా కాకుండా మనం బ్రతుకుతున్నాం కదా, మనతో పాటు ఇంకా నలుగురిని బ్రతికిద్దాం అన్నట్టుగా ఏంటంటే కనుక వీరు ఉంటూ ఉంటారు. అలాంటి ప్రయత్నాలు చేస్తారు. చాలా మందికి కూడా అండి హెల్పింగ్ అంటే హెల్ప్ చేశారు, హెల్ప్ చేస్తూనే ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే అమ్మ నాన్న కూడా మంచి పేరుని తీసుకొస్తారు. ఎక్కడ కూడా చెడ్డ పేరు అనేది తీసుకురారండి ఈ యొక్క తులారాశి వారు. మంచి మనస్తత్వం పాటు మంచి స్వభావాన్ని కలుగుంటారు. మూర్ఖత్వం అలానే కాకుండా ఏంటంటే కనుక ఈర్ష్య, కుళ్ళు, కుతంత్రాలతో కాకుండా నెమ్మది మనసుతో చక్కటి ఆలోచనతో చూడ చక్కగా ఉంటూ ఉంటారండి ఈ యొక్క తులారాశి వాళ్ళు. తులారాశి వాళ్ళు ఏంటంటే కనుక వీళ్లకు ఎక్కువగా అండి సంపాదన విపరీతంగా ఉంటుంది. చిన్న వయసులోనే ఏంటంటే కనుక బరువంతా కూడా భుజాలపైన వేసుకుని మోస్తూ ఉంటారు. కాబట్టి ఏ విధంగా సంపాదించుకుంటే ఎంత లాభం కలుగుతుంది, ఏ దారిలో వెళితే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది వీరికి ఏంటంటే వెన్నతో పెట్టిన విద్య అని చెప్పొచ్చు. అంటే ఈ విధంగా చేసుకుంటే మేము లైఫ్లో సెట్ అయిపోతాం, ఈ విధంగా చేసుకుంటే మేము ముందుకు వెళతాం అన్నట్టుగా ఏంటంటే ఉంటూ ఉంటారనమాట. అలానే ఏంటంటే కనుకనండి అలానే కష్టపడుతూ ఉంటారు, పనులు చేస్తూ ఉంటారు, పనుల్లో కూడా బాగా రాణించగలుగుతారు. పనుల పరంగా ఏంటంటే కనుక మంచి లాభాలు ఉంటాయి, లాభాలు అందుకుంటారు. తెలివితేటలతో పనులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరి తెలివితేటలను ఏంటంటే కనుక పని చేసే దగ్గర వీరి బాసులు కావచ్చు, వీరికి తెలిసిన వాళ్ళు కావచ్చు, చాలామంది కూడా వీరి తెలివితేటల్ని గుర్తిస్తారు. వీళ్ళ తెలివితేటలకు ఏంటంటే కనుక చాలామంది ఫ్యాన్స్ కూడా ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. అంటే తెలివి అంటే కనుక పనుల దగ్గర ప్రదర్శించడం, అలానే కాకుండా కొంచెం ఏంటంటే చిలిపి చిలిపి పనులు కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటారండి. మాట తీరు బాగుంటుంది, విధానం బాగుంటుంది, మాట్లాడే పద్ధతి అన్నమాట. బాధలో ఉన్న వ్యక్తిని కూడా నవ్వించే తత్వం ఈ యొక్క తులారాశి వారికి ఉంటుందని మనం చెప్పొచ్చు. మాట తీరు కొంతమందిలో మాత్రమే ఉంటుంది, తులారాశిలో అందరిలో ఉంటుందని కాదు. ఇక అలానే కాకుండా ఈ తులారాశి వారికి ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే దైవానుగ్రహం అయితే పుష్కలంగా కలగబోతుంది. దేవుడి యొక్క అనుగ్రహంతో ఏంటంటే కనుక ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా రాత్రి వేళల్లో ఏంటంటే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది, మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి. మీరు పడుకున్న తర్వాత అగరబత్తుల వాసన రావటం, లేకపోతే ఏంటంటే కనుక మంచిగా అంటే ఒక సుగంధ భరితమైన ఒక వాసన రావటం ఇలాంటివి మీ ఇంట్లో జరుగుతూ ఉన్నాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక రండి, మీరు పడుకున్నప్పుడు మీ కళల్లో కూడా కొన్ని అంటే తెలియని ఒక శక్తి మీకు కనిపిస్తూ ఉంటుంది. అది కూడా దైవశక్తి అని చెప్పొచ్చు. ఈ శక్తి ఏంటంటే కనుక మిమ్మల్ని అంటే అనుగ్రహాన్ని ఇవ్వటానికి మీ ఇంటికి వస్తుంది. అలానే కాకుండా మీ ఇంట్లో తిష్ట వెయ్యాలనుకుంటుంది లక్ష్మీదేవి. మీకు చక్కటి సంపాదనతో పాటు అభివృద్ధిని అంటే చూడాలని ఆ తల్లి కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు మీ స్థితిగతుల రీత్యా కావచ్చు, గ్రహాల మార్పుల చేర్పుల వల్ల కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక మీ విధానం కావచ్చు, మీరు కష్టపడే తత్వం కావచ్చు, మీరు ఉండే పద్ధతి కావచ్చు, అంతా కూడా లక్ష్మీదేవికి నచ్చుతుంది. కాబట్టి మీకేంటంటే కనుకనండి చక్కగా అభివృద్ధిని ఇవ్వాలనుకుంటుంది, కోటీశ్వరులాగా మార్చాలనుకుంటుందండి. మీకు మంచి ఫలితాలను ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి 2 రోజుల్లో అద్భుతమైన ఫలితాలతో మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారు. ముందుగా ఏంటంటే కనుకనండి మీరు ఏం చేయండి అంటే కనుక మీకు నరదిష్టి విపరీతంగా ఉందండి. నరదిష్టి వల్ల మీరు చాలా సఫర్ అయిపోతున్నారు. నరదిష్టి వల్ల ఎంత చేసుకున్నా కానీ మీకు కలిసి రావటం లేదు కదా. రేపు శనివారం కదండి, మర్చిపోకుండా అంటే 22వ తేదీ శనివారం పడుతుంది మనకు. ఈ శనివారం రోజున 22వ తేదీన ఏం చేయండి అంటే కనుక మీకు ఒకవేళ కుదిరితే ఉదయం అంటే 6 లోపే చేసుకోండి, లేదంటే సాయంత్రం 6 దాటిన తర్వాత చేసుకోండి. ఈ పరిహారం తర్వాత మీకే నరదిష్టి అనేది తొలగిపోయినట్టు, కొంచెం ఇబ్బంది అనేది పోయినట్టు అనిపిస్తుంది. ఇది నరదిష్టితో పాటు దిష్టి దోషాలను కూడా తరిమి కొట్టే పరిహారం అని చెప్పొచ్చు. నరదిష్టిని తీసేయటానికి చక్కగా మీ రాశిని బట్టి ఉపయోగపడే పరిహారం అండి. కాబట్టి ఏంటంటే మీరు నమ్మకంతో చేసుకుంటే ఖచ్చితంగా నరదిష్టి నుంచి విముక్తి కలుగుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. అందుకే ఏం చేయండి అంటే నల్ల ఆవాలు ఉంటాయి కదా, మన అందరి ఇళ్లలో ఉంటాయి, మనం పోపుల్లో వాడుకుంటా ఆవాలు, అవే అర స్పూన్ అన్ని తీసుకోండి. తీసేసుకుని ఏం చేయండి అంటే తల చుట్టూదా 21 సార్లు తిప్పండి. తిప్పిన తర్వాత వాటిని ఏంటంటే బజాట్లో విసిరేయండి, అంటే పడేయండి, గట్టిగా విసిరేయండి. అవి ఏంటంటే కనుక ఒక్కొక్కటి ఒక్కొక్క చోట పడేలాగా ఎంత గట్టిగా బలం ఉంటుందో అంత గట్టిగా ఏంటంటే కనుక ఆవాలను విసిరేయండి. ఇలా విసిరేసి గమ్మునైపోండి. చూడండి, మార్పును మీరే చూస్తారు. అలా అని మీరే తొక్కే ప్రదేశంలో వేసుకోకండి. అలా అని మీరు ఏంటంటే కనుక ఎక్కడ పడితే అక్కడ మాత్రం వేయకండి, కొంచెం దూరంగా వేసుకోండి మీ ఇంటికి. అలానే కాకుండా ఏంటంటే ఇతరులకు హాని కలగకుండా చేసుకోండి. బజార్లో పడేయండి అంటే మన ఇంటి ముందే మనం పడేసుకోవటం, అలా అని జనావాస తొక్కే ప్రదేశంలో పడేయటం ఇలాంటివి చేయకూడదు. ఎవరికి హాని కలగకూడదు, మన వల్ల కూడా ఎవరు సఫర్ అవ్వకూడదు. కాబట్టి కొంచెం దూరంగా పడేసుకుంటే సరిపోతుంది. ఇలా మీకు ఏంటంటే మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఈ 2 రోజులు కూడా బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. పనులలో మంచి పురోగతి ఉంటుంది. పనుల వల్ల మంచి పేరు ప్రతిష్టతను సంపాదించుకోగలుగుతారు. పనుల్లో జీతాలు పెరుగుతాయి, అదృష్టం పడుతుంది, బోనసులు లభిస్తాయి. అలానే కాకుండా పని పట్ల మీకు ఎక్కువ మొత్తంలో ఏంటంటే కనుకనండి సంపాదన పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో బాగా రాణించగలుగుతారు. మంచి ఫలితాలను పొందే అవకాశం అయితే ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూల సమయం అని చెప్పొచ్చు. విడిపోయిన ప్రేమికులు కలిసే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల పరంగా కూడా బాగుంటుంది. విభేదాలు తొలగిపోతాయి. విడిపోయిన వారు కలుస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక విడిపోయిన వారి నుంచి ఫోన్ కాల్ కూడానైనా సరే రావచ్చు, ఒక మెసేజ్ అయినా సరే రావచ్చు. అంటే కలవాలని తపన పడిపోతున్నారు, అపార్థాలు చేసుకుని మీ నుంచి దూరమైన వ్యక్తులు మిమ్మల్ని కలిసే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. ఈ 2 రోజులు కూడా మీరు పట్టిందల్లా బంగారం లాగా మారబోతుంది. రావలసిన డబ్బంతా కూడా మీ దగ్గరికి చేరుతుంది. మిమ్మల్ని అంటే చాలామంది కూడా డబ్బు ఎగ్గొట్టారు, చాలా వరకు కూడా మీకు ఏంటంటే డబ్బు రావటం లేదు కదండి. అలాంటి వాళ్ళకు కూడా ఇక్కడ ఏంటంటే డబ్బు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ముఖ్యంగా స్త్రీల వల్ల ఎక్కువగా ధనలాభం కలుగుతుంది. అందుకే ధనలక్ష్మి మీ ఇంటికే వస్తుందన్నమాట. మిమ్మల్ని ఏంటంటే కోటీశ్వరులాగా మారుస్తుంది. విపరీతమైన సంపద మీరు చూడబోతున్నారు. అంటే ఇక్కడ కోట్లేం రావండి, ఈ విషయాన్ని మీరు గమనించుకోండి. కోట్లు వస్తాయి, మీరు కోటీశ్వరులు అవుతారని కాదు. మీరు సంపాదించిన దానికంటే కూడా మీరు ఆశిస్తున్నారు కదా, డబ్బు ఇంత కావాలి, అంత కావాలి, ఇలా ఉండాలి, పెట్టుబడి పెట్టాలి, అది ఇదని, అంత డబ్బు అయితే మీకు చేరుతుంది. అలా చేరుతుందంటే అమ్మవారి అనుగ్రహం ఉంటేనే కదండి మీ దగ్గరికి వస్తుంది. మీకు ఏంటంటే కనుక ఆ డబ్బు చేరుతుంది. కాబట్టి మీరు ఇక్కడ ఈ విషయం గుర్తుపెట్టుకోండి. దైవారాధన చేయండి, చిన్న చిన్న దాన ధర్మాలు చేయండి. బియ్యం దానం చేస్తే చాలా మంచిదండి. మీ కష్టాలు తొలగుతాయి, మీకుండే బాధలు పోతాయి. కాబట్టి పావుసేరు బియ్యం కానీ అర్ధసేరు బియ్యం కానీ ఇలా అంటే హాఫ్ కేజీ కావచ్చు, లేదంటే పావు కేజీ ఇలా అంటాం కదా, వాటిని అర్ధసేరు పావుసేరు ఇలా అనుకుంటూ ఉంటారండి. అలాంటి బియ్యాన్ని దానం చేస్తే మాత్రం కష్టాలు తొలగిపోతాయి. అలానే కాకుండా అంటే ధనం దానం చేస్తే ఏంటంటే కనుక దైవానుగ్రహం కలుగుతుంది. ధనం అంటే కనుక ఇక్కడ మీరేంటంటే ఇలా వందలు వేలు కాదు, మీకు తోచినట్టు ఒక 11 రూపాయలు, 21 రూపాయలు, లేదంటే కనుక 5 రూపాయలు, ఇలా మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు దానం చేస్తే మాత్రం ఇంకా మంచి ఫలితాలను అయితే మీరు చూసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలా ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకోండి. పెద్దవేమో ఆచరించాల్సిన అవసరం లేదండి. మనం పెద్ద పెద్ద పనులు మన స్తోమతకు తగ్గట్టు మనం చేయాలి. మనకేంటంటే ఇంతే స్తోమత ఉంది, మనం ఇంతే చేసుకుంటాం కాబట్టి అలానే మనకు దైవానుగ్రహం కలుగుతుంది. ఇలా మీరేంటంటే దైవానుగ్రహాన్ని ఇంకా కలిగించుకోవచ్చు. ఇలాంటివి చేసే వాళ్ళని ఏంటంటే లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. ఇక వృత్తి ఉద్యోగాల పరంగా బాగుంటుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది. చిన్న చిన్న సమస్యలు ఏంటంటే కనుక వస్తాయండి.
అనారోగ్య సమస్యలని చెప్పొచ్చు. అంటే కొంచెం ఏంటంటే సమయానికి అన్నం తినబుద్ధి కాకపోవటం, కొంచెం పడుకుంటే నిద్ర వచ్చినట్టు అనిపించటం, రాకపోవటం, బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉండటం, తలనొప్పి, కొంచెం టెన్షన్ తగ్గుతుంది, టెన్షన్ ఉండదు. కానీ ఇలా మీకేంటంటే ఇప్పుడు ఈ వెదర్ని బట్టి మీకు ఈ విధంగా చిన్న చిన్నవి, చాలా చిన్నవి, పెద్దవేం కాదు, ఇంకా అంతా కూడా బాగానే ఉంటుంది. అమ్మ నాన్న పరంగా, వృత్తి ఉద్యోగాల పరంగా, పిల్లల పరంగా, భార్యాభర్తల పరంగా, ప్రేమికుల పరంగా, వ్యాపారాలు అన్నిట్లలో కూడా బాగా రాణించగలుగుతారు. రావాల్సిన డబ్బు కూడా వస్తుంది, సమయానికి డబ్బు అందుతుంది. కాబట్టి మీకేంటంటే కనుక సంతోషం అనిపిస్తుంది అనమాట. అబ్బాయి ఎంత బాగుంది లైఫ్ అన్నట్టుగా ఉంటూ ఉంటుందండి, ఇంకా తిరుగుండదు.